Q9 News స్వాగతం. ఈరోజు ముప్కాల్ మండలం నాగంపేట గ్రామంలో పిరమిడ్ మాస్టర్ శ్రీమతి శ్రీ లావణ్య గారి ఆధ్వర్యంలో 13వ ధ్యాన ఆత్మజ్ఞాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా grand master PMC managing director Sethu Balakrishna గారు విచ్చేసి అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించడం జరిగింది. ధ్యానం యొక్క విశిష్టతను, శాకాహారం విశిష్టతను అద్భుతంగా వివరించారు. ప్రతిరోజు ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని, ధ్యానం చేసి ఆత్మజ్ఞానాన్ని పొందాలని, ధ్యానం ఆత్మను శుద్ధి చేస్తుందని, సరికాని భావోద్వేగాల పట్ల అనారోగ్యం పాలవుతున్నారని, అవి చేసుకోనంత వరకు ఆరోగ్యవంతులు కాలేరన్నారు. సరైన భావోద్వేగాల వల్ల ఆనందం, ఆరోగ్యం లభిస్తుందన్నారు. మన చుట్టూ ఉన్న మనుషులు మనకు పాఠాలు నేర్పించడానికి ఉన్నారు. వారిని అంగీకరిస్తే వారిలో మార్పు వస్తుందని తెలిపారు. అందుకొరకు ప్రతి ఒక్కరూ ముందుగా తామే వారే మారాలని తెలిపారు. ఈ ధ్యాన ఆత్మజ్ఞాన కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి, సీనియర్ మాస్టర్లు బొడ్డు దయానంద్, అమరవాజి శ్రీనివాస్, నాగంపేట శ్రీనివాస్, బోధన్ సాయిలు, సత్యనారాయణ, అమృతరావు, నాగంపేట లావణ్య కుటుంబ సభ్యులు 400 మంది ధ్యానులు పాల్గొన్నారు. వారందరికీ ధ్యానామృతాన్ని నాగంపేట లావణ్య గారు అందించారు.
అనుకుంటే అది మీ ఇంట్లో మనిషి అవ్వచ్చు, మీ భర్త అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, కొడుకులు అవ్వచ్చు, పక్కాళ్ళు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు. ఇది ఎప్పుడు మీ మైండ్లో తిరుగుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఆటోమేటిక్గా మీ ప్రయాణం అటువైపు సాగుతుంది. ఆధ్యాత్మికంగా అత్యున్నతమైన స్థితికి చేరాలి, ఎంతోమందికి ఈ జ్ఞానాన్ని అందించాలి, జీవితం ప్రశాంతంగా ఆనందంగా ఉండాలి. ఇంకొక సంకల్పం చేసుకుందాం. నా పూర్ణాత్మ సృష్టించిన ఆస్ట్రల్ సాల్ట్ పిరమిడ్ నా తల మీదకి వచ్చి నా తలలో బ్రహ్మరంధ్రంలో ఉన్న బ్లాక్స్ విడుదలవ్వాలి. ఇక్కడ ఉన్న అపారమైన ఎనర్జీ నా అణువణువులోకి వెళ్ళాలి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.